Hi, hello, welcome to my channel. This is Varshitha Creations. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న మేము టూర్కి వెళ్ళాం కదా, అది అది విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ అనమాట. అక్కడికి వెళ్ళాము. లాస్ట్ ట్రిప్ మాది. లాస్ట్ ఆ దేవుని దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ మేము హైదరాబాద్కి మూవ్ అయ్యాం. అయితే ఈ టెంపుల్లో కూడా మాకు తొందరగా దర్శనం అయింది. మొత్తము కనకదుర్గమ్మ టెంపుల్ చుట్టూ ఎన్విరాన్మెంట్ అంతా నేను వీడియో తీశాను. ఇది ఇప్పుడు అదే వ్లాగ్ అనమాట. మేము ఆ కొండని మొత్తం ఆ ఓం అనే రూపంతో ఉంది కదా, ఆ కొండ మీదనే ఉన్నట్టు అనిపించింది నాకైతే. విజయ కనకదుర్గమ్మ మాత చాలా మంచిగా అనిపించింది. ఇది అంతా మేము ఎక్స్ప్లోర్ చేసామన్నమాట ఆ టెంపుల్ మొత్తము. చాలా అంటే పీస్ఫుల్గా ఉంది ఆ టెంపుల్ కూడా. ఏదో పవర్ఫుల్, ఏదో తెలియని శక్తి, మనం అక్కడ పాజిటివ్ వైబ్ అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇది మొత్తము అక్కడ సరౌండింగ్స్, అక్కడ చుట్టూ ఉన్న ఏమంటారు దుకాణాలు అనమాట అవి. ఇవి అన్ని బొమ్మలు. ఫస్ట్ అయితే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం అనమాట. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి మనమైతే ఇక్కడ నుంచే స్టార్ట్ అయిపోతాము. ఇది అన్నీ పిల్లలకి కావాల్సిన వస్తువులు, మనకి కూడా కావాల్సినవి చాలా ఉంటాయి. బట్ అంతే బొమ్మల బొమ్మల షాపులు అంటారు కదా, ఇవన్నీ అనమాట. చాలా చాలా ఉన్నాయి. ఇంకా మంచి ఇంకా డెవలప్మెంట్ చేస్తున్నారు గుడిని. చాలా డెవలప్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది గుడిని. ఇదైతే ఇప్పుడు కొండ అనమాట. ఇదైతే మన పార్కింగ్ ఏరియా. మేము ఇక్కడనే కార్ పార్కింగ్ చేసి వెళ్ళిపోయాం అనమాట. ఫ్లైఓవర్ కింద పార్కింగ్ ఏరియా ఉంటుంది అనమాట. మేమైతే ఇక్కడనే చేసాం. ఇక్కడ నుంచి కూడా కొండ అవుపించింది అనమాట. చాలా బాగా అనిపించింది కొండ ఇక్కడ నుంచి కూడా. మొత్తం పార్కింగ్ ఏరియానే అనమాట. ఇది నేను అక్కడ దగ్గర నుంచి తీ తీసి అవుపించింది. మళ్ళీ నేను పార్కింగ్ ఏరియా నుంచి తీస్తే ఒక అంటే మనము నడుస్తూ ఉంటే షేక్ అవుతుంది కదా వీడియో, అట్లా వీడియో షేక్ అవుతుంటే మంచి నీట్గా వస్తలేదేమో అని అక్కడనే ఒక కాడనే నిల్చొని ఆ వీడియో తీసాను అనమాట. ఫస్ట్ టైం అండి మేము వీడియోస్ తీయడము. ఎలా తీస్తానో చెప్పండి. మా కాడ పెద్ద పెద్ద కెమెరాలు అయితే లేవు, ఓన్లీ ఉన్న ఒక స్మార్ట్ ఫోన్ తోటి యూజ్ చేసి వీడియో తీసాను అనమాట. మీరైతే నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా నచ్చితేనే అనుకుంటున్నాను. లైక్ అయితే చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్ అండి. ఇక్కడైతే ఓం అనే ఆ కొండకి అసలు మెయిన్ అట్రాక్షన్ అంటే ఓం అండి. ఓం శక్తి, ఆ త్రిశూలం అండ్ అది ఎంత బాగుందో. ఇదైతే నేను నడుస్తూ తీసాను అనమాట మళ్ళీ వీడియో. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది పార్కింగ్లో, ఆ అమ్మవారిని కూడా మేము దర్శించుకున్నాము. ఆ టెంపుల్ చుట్టూ మొత్తం ఎంత బాగుందంటే అసలు లొకేషన్, అక్కడ గ్రీనరీ చుట్టూ ఆ ప్రకాశం బ్యారేజ్, నది ఎంత బాగుందో అసలు. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవండి, ఎంత బాగుంది. ఈ టెంపుల్ చుట్టూ కూడా చాలా బాగుంది. ఇది పార్కింగ్ ఏరియాలో ఉంది కాబట్టి టెంపుల్ అది ఇదేమో మనము సెల్ ఫోన్స్ అక్కడ పెట్టుకొని మనము బ్యాక్ సైడ్ ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. చాలామంది మెట్లకు బొట్లు పెడతారు కదా, ఆ బొట్లు పెట్టి అక్కడి నుంచి జరుగుతుంది అనమాట స్టార్టింగ్ పాయింట్.
అవును, ఆయన నాకు వచ్చిన అన్నావు కదా.
ఏదైతేనేమో మనం సెల్ ఫోన్స్ మన తెచ్చుకున్న లగేజ్.
నీకు నెంబర్ పంపిస్తా, ప్రభంజన్ అని దానికి ఫోన్ చేయి, నరేష్ నెంబర్.